హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే ఊరికైతే బయలుదేరానండి సడన్గా అయితే. కర్నూలు దగ్గర వెల్దుర్తి అనమాట. ఇప్పుడు కర్నూలుకి అయితే ఇంకా వెళ్తున్నాను అనమాట చిన్న పని మీద. అది కూడా నాకు వన్ డే బ్యాకే తెలిసిందండి, ఇలా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. అలాగే నేను డ్వాక్రాలో ఉన్నానన్నమాట. ఇంకా అందుకని ఊరికైతే వెళ్ళాల్సి వచ్చింది. నేను సడన్గానే వెళ్ళిపోతున్నా అండి. ఇంకా అప్పటికప్పుడు అనుకొని బయలుదేరాను అనమాట. ఇంకా అయితే ఇంకా బస్ స్టాండ్ వరకు డ్రాప్ చేస్తా అంటే ఇంకా దింపడానికి అయితే బస్ స్టాండ్కి అయితే వస్తున్నాడండి. ఇంకా ఊరికైతే వెళ్ళిపోయాను. ఇంకా ఇదేనండి మా గ్రామ సచివాలయం వెల్దుర్తిలో. ఇంకా ఇలా ఉంటుందన్నమాట. ఇంకా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి అయితే వచ్చాను, బయోమెట్రిక్ వేయడానికి. నా బయోమెట్రిక్ లేదనమాట, ఇంకా కేవైసీ అనమాట అది. ఇంకా బయోమెట్రిక్ అయితే వేసేసాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ అయింది. ఇంకా టీ పెట్టుకొని తాగాక మరీ ఊరికైతే వెళ్ళాలండి. ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా డ్వాక్రాలో కూడా ఫోటో తీసుకుంటామని చెప్పారనమాట. ఇంకా ఫోటో కూడా మార్నింగే 10:30 కల్లా దిగేశాను. ఇంకా 10:30 కల్లా దిగేసి వాళ్ళైతే ఇంకా సచివాలయానికి అయితే 1:30కి అయితే రమ్మన్నారు నన్ను బయోమెట్రిక్ వేయడానికి. ఇంకా అక్కడ బయోమెట్రిక్ కూడా వేశాను. ఇంకా ఊరికైతే వెళ్ళిపోవాలి. ఇంకా అందుకే టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదేనండి నేను 10th class రాసిన ఎగ్జామ్స్ స్కూల్ అనమాట. ఇంకా మా ఊర్లో ఉన్న ఇంకా ఆంజనేయ స్వామి అతను. ఇది కర్నూలు అనమాట. ఇంకా ఇది నేను బిఎస్సి నర్సింగ్ చదువుకున్న ఊరు. ఇంకా ఇది అయితే వాటర్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఊరికైతే వచ్చేసాను. ఇంకా ఊరికి వచ్చాక మన పనులు మనకైతే ఉంటాయి కదండి. ఇంకా మండే అయితే పూజ చేసుకోవాలని ఇల్లు అయితే సండే రోజే క్లీన్ చేసుకున్నాను. ఇంకా మండే బండలు తుడుచుకొని ఊడ్చుకొని అంతా క్లీన్ అయితే చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే చేశానండి. మార్నింగ్ అయితే చేయలేదు పూజ అయితే. ఇంకా ఈవినింగ్ 6:30 కల్లా పూజ అయితే అయిపోయింది. ఇంకా పటాలు తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయాక బయటికి అయితే వెళ్ళాలి, కొన్ని మార్కెట్ అయితే వెళ్ళాలండి. మాకు మార్కెట్ మండే జరుగుతుంది అనమాట మా ఇంటి దగ్గర. ఇంకా చూసారు కదండి. ఇంకా అప్పటికప్పుడు ఒకరోజు కూడా లేనండి ఊర్లో, అట్లా పోయినాను, నెక్స్ట్ డేనే వచ్చేసాను. నాకు ఫుల్ టైర్డ్గా అనిపించిందండి బాడీ అంతా. ఇంకా ఏం చేస్తాము, ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అలా అయిపోయింది నా పరిస్థితి అయితే. అది నుంచి వెల్దుర్తి అయితే 6 అవర్స్ పట్టిందండి బస్సుకి అయితే. అదే కార్ అయితే 4 అవర్స్లో అయితే వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా ఏం చేద్దాం, ఇంకా బస్సుకే వెళ్ళాల్సి వచ్చింది. నేను ఎప్పుడైతే కార్కి అయితే వెళ్తానండి, మా హస్బెండే దింపుతాడనమాట నన్ను పిల్లల్ని. ఇంకా పని మీద కదా, ఇంకా బస్సుకి అయితే వెళ్ళిపోయాను. ఊరికి వెళ్ళేటప్పుడు అయితే ట్రాఫిక్ అయితే లేదండి. ఇంకా కర్నూలు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉండిందండి శంషాబాద్ దగ్గర. ఇంకా జడ్చర్ల దగ్గర కూడా ఫుల్ ట్రాఫిక్ ఉండిందండి, అసలు చెప్పకూడదు.
10:30కి రావాల్సిన బస్సు 11:30కి వచ్చిందండి హైదరాబాద్కి అయితే. ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా పరిస్థితి అటువంటిది. ఏదైనా కానీ ముందు చెప్తే ప్రిపేర్ అవుతాం కదండి, అప్పటికప్పుడు చెప్తే ఇలాగే ఉంటాయండి పరిస్థితులు అయితే. ఇంకేం చేద్దాం, మన టైం అటువంటిది. ఇంకా వానలు పడడం వల్ల ఇంకా అక్కడ ఎర్రవల్లి కాడ కానీ కర్నూలు దగ్గర కానీ వాటర్ అయితే చాలా వచ్చాయండి. క్లిప్లో అయితే చూపించాను కదా, చాలా అంటే చాలా వాటర్ వచ్చాయండి. ఆ వాటర్ని చూడగానే నాకైతే భయం వేసిందండి. బస్సు అయితే దాని బ్రిడ్జి పక్కనే వెళ్ళిందనమాట. ఇంకా నాకైతే భయం వేసింది. ఇంకా ఒక చిన్న క్లిప్పు పెట్టానన్నమాట, చూడండి వాటర్ది. ఇంకా ఇక్కడైతే ఇంకా దేవుని సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా యాక్చువల్గా పీచ్ అయితే లేదండి, అది నాకు కూడా తెలీదు. మా డాడీ అయితే క్లీన్ చేశాడు పోయిన వారం అయితే, అది ఇంకా పాడేసినట్టున్నాడు. ఇంకా చేతితోనే క్లీన్ చేయాల్సి వచ్చింది. చూశాను కానీ ఇంకా పీచ్ అయితే లేదు, కనపడలేదు. ఇంకా చేతితోనే ఇంకా రుద్దుకున్నాను అనమాట. అందులో పీతాంబరం కొంచెం చేతులకి మంట అనిపిస్తుంది కదండి, ఎక్కువగా చేతితో రుద్దడం వల్ల నాకు చెయ్యి అయితే ఏదోలా అయిపోయింది. ఇంకా క్లీన్ అయితే దేవుని సామాన్ అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయించాలన్నమాట. పూజ చేసే సమయానికల్లా వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయించి దేవుణ్ణి అయితే మొక్కించాలి. నేను ఎప్పుడు పూజ చేసినా మా పిల్లలకైతే ఇంకా దేవునికి అయితే మొక్కిస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటి నుంచి మొక్కించడం అలవాటు చేస్తే పెద్దయ్యాక కూడా వాళ్ళు అలాగే అలవాటు పడతారనమాట. కొన్ని అలవాట్లు అయితే మనమే నేర్పించాలి పిల్లలకైతే, ఎందుకంటే పిల్లలు అప్పుడు బుద్ధిగా ఉంటారనమాట. అన్ని దానిల పట్ల శ్రద్ధ ఉంటుంది. చిన్నప్పటి నుంచే మనం అన్నీ నేర్పించాలి పిల్లలకైతే. ఇంకా అయితే ఇంకా యాపిల్స్ అయితే తీసి బయట అయితే పెట్టారండి మా వారైతే పిల్లలకి ఇంకా జ్యూస్ చేయడానికి. వాళ్ళకి ఇప్పుడు ఇది జ్యూస్ టైం అనమాట. మేము 6:30 నుంచి 7:30 లోపు అయితే ఏదో ఒక జ్యూస్ అయితే ఇస్తామండి. ఒకవేళ జ్యూస్ చేయకపోయిన రోజు బనానా అయితే తినిపిస్తాము. మేము డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే తినిపిస్తామండి పిల్లలకి, హెల్త్కి మంచిదని. కానీ ఇవి వచ్చేవి ఎలా వస్తున్నాయండి పిల్లలకి అయితే చెప్పాను కదా, మొన్న సడన్గా అయితే ఫీవర్ అయితే వచ్చిందని, అనుకోకుండా వచ్చిందండి థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే. ఈ ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం వల్ల వచ్చిందండి. తాగొద్దన్నా అలాగే తాగుతారండి పిల్లలు, చాలా మొండి కదా. ఇంకా చిన్నపిల్లలు ఇంకా అంతే అనమాట. ఇంకా చెప్పిన మాట వినరు, వాళ్ళకి చెప్పిన పాపం అర్థం కాదు. ఇంకా అలాగని మేము వాళ్ళు ఏడుస్తే మేము చూడలేమని ఇంకా ఫ్రిడ్జ్ వాటర్ అయితే తాపించాము. దాని ఎఫెక్ట్ వల్ల ఇంకా మన ఫీవర్ అయితే వచ్చి థ్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయింది. ఇంకా యాంటీబయాటిక్ వేయడం వల్ల ఇంకా కాస్త ఫీవర్ అయితే పిల్లలకి తగ్గిందనమాట. ఇంకా ఒకరు పోయినాక ఒకరికి వచ్చిందండి, ఇద్దరికి ఒకటేసారి వచ్చింది. ఇంకా చెప్పకూడదు ఇంకా మా తిప్పలు అసలు ఇంకా ఇంట్లో. ఇంకా ఈ వర్షాకాలంలో కామన్ లేండి పిల్లలకి వచ్చేవి ఎలా వస్తుంటాయి, కోల్డ్ కానీ కఫ్ కానీ ఫీవర్ కానీ, ఇంకా వెదర్ చేంజ్ వల్ల ఇంకా పిల్లలకి వస్తుంటాయి. మనం ఏమంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళని. ఇంకెంత జాగ్రత్త చూసుకున్నా ఒక్కొక్కసారి ఇంకా టైం బ్యాడ్ ఉంటే ఇంకా అవి ఇంకా అలాగే వస్తాయి. ఇంకా పిల్లలకైతే ఇప్పటికైతే బాగానే ఉందండి యాంటీబయాటిక్ వేయడం వల్ల. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసి జ్యూస్ తాపి పిల్లలకి ఇంకా ఫ్రెష్ అప్ చేసి దేవునికి అయితే మొక్కించాలండి. ఇంకా ఇంకేంటండి, అందరు టీ తాగారా? డిన్నర్ ఏం చేసుకున్నారు?
మేమైతే ఈరోజు ఇంకా ఆఫ్టర్నూన్ అయితే సాంబార్ అయితే చేశానండి. మామిడికాయ చట్నీ అయితే ఉంది. ఇంకా పిల్లలకి అయితే పప్పు కట్ట అయితే తీసి పెట్టాను. ఇంకా వాళ్ళకి పప్పు కట్ట అన్నం తినిపించి మేమైతే ఇంకా సాంబార్ అన్నం అయితే చేసుకున్నాము. ఇంకా బయటికి అయితే వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా మా హస్బెండ్ అయితే స్నాక్స్ అయితే తినిపిస్తామని చెప్పారండి. నేనైతే చికెన్ బిర్యానీ అయితే తెచ్చుకుంటేం కానీ నాకు అది తినబుద్ధి అవ్వలేదు ఎందుకో అది. ఇంకా హైదరాబాద్లో ఉన్నాం కదా, 2 వీక్స్కి ఒకసారి తెచ్చుకుంటాము. ఇంకా అది తిని తిని ఇంకా ఏదైనా కానీ తిని తిని ఉంటే తినబుద్ధి అవ్వదన్నమాట. ఇంకా ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నానండి. ఇంకా దేవునికి అయితే ఇంకా దేవునికి పూజ అయిపోయాక ఇంకా మా పిల్లలకి అయితే ఇంకా ఫ్రెష్ అప్ చేయించాలి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ నీట్గా రెడీ అయితే చేసామండి. ఈవినింగ్ ఫేస్ వాష్ చేయించి ఇంకా బట్టలు వేసి ఇంకా కూర్చోబెట్టాము దేవునికి మొక్కించి. ఇంకా పిల్లలు అయితే టీవీ అయితే చూస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఇప్పటికైతే బయటకైతే వచ్చాము స్నాక్స్ తినడానికి. స్నాక్స్ అయితే పన్నీర్ మోమోస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకు ఈ పన్నీర్ మోమోస్ అంటే చాలా ఇష్టం అండి. అది కూడా ఒక్క షాపు దగ్గర ఇష్టం అండి. నేను వేరే షాపులలో మోమోస్ అయితే తినను. స్పెషల్గా నేను ఈ గర్ల్స్ కిచెన్ సెంటర్కే వస్తానన్నమాట. మోమోస్ పాయింట్కి చాలా బాగుంటుంది గర్ల్స్ కిచెన్ అని. ఇది అత్తాపూర్లో అయితే ఉంటుందన్నమాట, మోడ దగ్గర. చాలా బాగుంటాయండి మోమోస్ అయితే. క్వాంటిటీ కూడా బాగా ఇస్తారనమాట అక్కడ. ఇంకా అన్నీ హోమ్ మేడ్ అనమాట, ఇంట్లో చేసిన సాసులే. ఇంకా అది తిన్నాక మరి ఇక్కడ ఇంకా ఆలు స్ప్రింగ్ రోల్ తినడానికని వచ్చామండి. ఇది హైదరాబాద్లో మా ఫస్ట్ టైం అన్నమాట తినడము. ఈ ఏరియాలో అయితే కొత్తగా ఉందన్నమాట. వీళ్ళైతే జనవరిలో అయితే పెట్టారంట. ఇది జనవరి 31కి అయితే పెట్టి కూడా 6 మంత్స్ అవుతుంది. ఏదో ట్రై చేద్దామని వచ్చాము, కానీ బాగానే ఉందండి. ఆ సాసులు కూడా వాళ్ళు హోమ్లోనే ఇంట్లో తయారు చేశారంట అండి. మైనస్ కానీ, టమాటా కెచప్ కానీ, ఇంకా చిల్లీ పౌడర్ కానీ అన్నీ హోమ్ మేడేనంట అండి. అవైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా అత్తాపూర్లో ఉంటే ట్రై చేయండి. ఈ ఆలు పొటాటో స్ప్రింగ్ చాలా బాగుందన్నమాట. ఇంకా మేమైతే అది తినేసి ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకా కొన్ని కూరగాయలు తీసుకొని ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో అయితే ఇంకా సర్దుతున్నాను. ఇంకా మా వాడు వచ్చి అక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకా ఏం తెచ్చుకోలేదండి, ఎక్కువ కూరగాయలు అయితే తీసుకురాలేదు ఈసారి అయితే. ఇంకా కొన్ని తీసుకొచ్చాము, గోంగూర, టమాటో, బెండకాయ, ఇంకా కొన్ని పల్లీలు తెచ్చుకున్నాము ఉడకబెట్టుకోవడానికి. ఇంకా ఫ్లవర్స్ తెచ్చుకున్నాను దేవునికని. ఇంకా కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయండి. ఇంకా అందుకని ఇంకా ఎక్కువ అయితే తీసుకురాలేదు. మేము ఎక్కువగా పిల్లల కోసం అని దోశ, ఇడ్లీ ఇవే ఎక్కువ చేసుకుంటున్నామండి. ఎందుకంటే పిల్లల కోసము. మా పిల్లలు అయితే చపాతీ ఇట్లా కూర అయితే ఇంకా తినడం లేదనమాట. అవి కూడా అలవాటు చేయాలి మా పిల్లలకి అయితే. ఎందుకంటే ఇంకా అవి అలవాటు చేస్తేనే మంచిది. ఎందుకంటే కూరగాయలలో చాలా ప్రోటీన్ అయితే ఉంటుంది కదా. ఇంకా అలవాటు అయితే చేస్తాను తొందరలోనే. ఇంకా అందుకే ఇవన్నీ కూరగాయలే తెచ్చుకున్నాము. ఇంకా టమాటా అయితే ఇక్కడ అన్నీ ఫ్రిడ్జ్లో అయితే అన్నీ ఎక్కడెక్కడైతే సర్దుతున్నానండి. ఇంకా చాలా పని ఉన్నిందండి. అట్లా పోయి ఇట్లా వచ్చేసాను కదా, ఫుల్ టైర్డ్ అయిపోయా. ఇంకా వన్ డే అంతా రెస్ట్ తీసుకొని ఇంకా మామూలే నా పనికైతే నేను ఎక్కాను. ఇంకా ఇంకేంటండి, ఇంకా మా పిల్లోడైతే ఇక్కడ కూర్చొని అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా అన్నీ ఎక్కడెక్కడైతే ఇంకా సర్దేశాను. ఇంకా అన్నీ ఎక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో అయితే. మా పిల్లలు అయితే మాటికి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ అయితే చేస్తారండి, చాక్లెట్స్ ఏమన్నా ఉన్నాయేమోనని. ఇంకా చాక్లెట్స్ తింటే మా పిల్లలు అన్నం అయితే సరిగ్గా అయితే తినరండి. ఇంకా చాక్లెట్స్ అయితే అన్నీ అయిపోగొట్టేసాం. చాక్లెట్స్ తిన్న రోజు అయితే అన్నమే తినరు. ఇంకా పిల్లలకి ఎప్పుడైనా కానీ చాక్లెట్స్ కానీ అవి కానీ ఇవి కానీ ఇవ్వకూడదండి. ఇంకా అంతే అండి ఈ వీడియో అయితే. ఓకే అండి, అందరికీ బాయ్. నా వీడియోస్ కన్నా నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి శైలు ప్రవీణ్ కిచెన్ అండి. నా వీడియోస్ అయితే ఉన్నాయి, చూడని వాళ్ళు అయితే చూసేయండి. ఇంకా ఈ ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. ఓకే అండి, అందరికి.